అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిధి తొమ్మిదవ భాగం. సిల్వర్ బూన్ కంపెనీ కాంట్రాక్ట్ మీద దీపాలి సైన్ చేసిన తర్వాత రకరకాల అడ్వర్టైజ్మెంట్ షూటింగ్స్తోని మోడలింగ్తోని బిజీ అయిపోయింది. ఆ రోజు సెలవు కావటంతో సోఫాలో కూర్చొని మొబైల్ స్క్రీన్ని స్క్రోల్ చేస్తూ ఉండగా సోషల్ మీడియాలో అశ్వథ్ దీపాలి ఫోటో కనిపించి ఆశ్చర్యపోయింది. సాయంత్రం ట్రీట్ ఇస్తానంటూ అశ్వథ్ ఉదయం బయటికి వెళ్ళి సాయంత్రం వేళ ఓ చిన్న పార్సిల్తో ఇంటికి తిరిగొచ్చాడు. అప్పటికే దీపాలి అశ్వథ్ చెప్పినట్టు రెడీ అయ్యి అతని కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. మొదట అందమైన రిబ్బన్తో పువ్వులా కట్టిన ఓ పుస్తకాన్ని ఆమె చేతిలో పెట్టి, ఇది నువ్వు కొనాలనుకుంటున్న బుక్, ఇంకా రిలీజ్ అవ్వలేదు, డైరెక్ట్గా ఆథర్ దగ్గర నుండే తీసుకొచ్చాను. హిడెన్ క్యారెక్టర్ అన్న పేరుతో ఈ పుస్తకాన్ని మూవీగా తీయబోతున్నారు. అందులో ఫిమేల్ లీడ్ క్యారెక్టర్ని నిన్నే అడిగారు, నీకోసం వస్తారు చూడు అని అశ్వతి చెప్పగానే దీపాలి ఆశ్చర్యంగా సంభ్రమంగా అతని వైపు చూసింది. అవును దీపాలి, బాస్ నీకు ట్రీట్ ఇస్తారు, నువ్వు మాకు ట్రీట్ ఇవ్వాలి, నువ్వనుకున్న స్థాయికి చేరుకున్నట్టేనా అని ఉత్సాహంగా అంటూ లోపలికొచ్చింది కృతి. వెనకాలే భరత్ కూడా వచ్చాడు. భరత్ ఎప్పట్లా లేడు, ఏదో మార్పు కనిపిస్తోంది. కృతి మాట్లాడుతూ ఉంటే అప్పుడప్పుడు అతని పెదవులు విచ్చుకుంటున్నాయి. ఆమె వైపు అతని కళ్ళు ఆరాధనగా చూస్తున్నాయి. కృతి ఉత్సాహంగా చుట్టూ ప్రపంచంతో సంబంధం లేనట్టు దీపాలితో మాట్లాడుతూనే ఉంది. భరత్లో కనిపించే ఈ చిన్న మార్పు దీపాలి అశ్వథ్ ఇద్దరూ గమనించారు. కృతికి కూడా అతనంటే ఇష్టమే కానీ ఆమె బయటికి చెప్పట్లేదని భరత్ బలంగా నమ్మాడు. దీపాలి కృతిని పక్కకి పిలిచి, ఏంటి విషయం, భరత్ని చాలా మార్చినట్టున్నావు, ఆ మార్పు నీ వల్లేనా, నీకోసమేనా అంటూ నవ్వింది. కృతి దీపాలి భుజం మీద నుండి కొంచెం తలపైకెత్తి అశ్వథ్ వెనకాల నిలబడ్డ భరత్ని గమనించింది. అతనిలో మార్పు నీకు తెలుస్తుందా? నాకు ఈ మధ్య అనిపిస్తుంది. నీకు విషయం తెలుసా, ఆ రోజు I love you కూడా చెప్పాడు. ఇలాంటి వాడికి అలాంటి ఫీలింగ్స్ ఉంటాయా అని నేను ఒప్పుకోలేదు. కళ్ళు గుండ్రంగా తిప్పుతూ చేతులు కట్టుకుని పక్కకి తిరిగింది. దీపాలి చిన్నగా నవ్వి ఆమె భుజం మీద చేయి వేసి, నిన్ను బలవంతం చేయను, కానీ ఆలోచించు, నీకోసం మారటానికి సిద్ధమయ్యాడు, నిన్నిష్టపడుతున్నాడు, అలాంటి వాడిని చేసుకుంటే జీవితం బాగుంటుందేమో అని దీపాలి అనగానే కృతి మళ్ళొకసారి భరత్ వైపు చూసి, అది నేను అలానే అనుకున్నాను, అంత పెద్ద అందగాడు కాదు, ఓకే ఓకే, కానీ మారతాడా అడిగింది కృతి.
దీపాలి భుజాలెగరేస్తూ, ఏమో మారొచ్చు, తన బాస్ని చూసి చూసి అలా అయ్యాడేమో, ఇప్పుడు బాస్ మారలేదా, అలానే అతను కూడా అని దీపాలి చెప్పేసరికి భరత్ వైపు చూస్తూ ఆలోచనలో పడింది కృతి. సిటీలోనే ప్రఖ్యాతి చెందిన స్టార్ హోటల్ నుండి షెఫ్ని పిలిపించి అశ్వత్ వారి కోసం రకరకాల ఆహార పదార్థాలు చేయించాడు. మలేషియా రొయ్యలంటే దీపాలికి చాలా ఇష్టం. వాటిని ప్రత్యేకంగా చేయించాడు. సరదాగా మాట్లాడుతూ తింటం పూర్తయ్యాక కృతి, భరత్ ఇద్దరూ కలిసి వెళ్ళిపోయారు. అశ్వత్ దీపాలి బెడ్రూంలోకి వెళ్ళాక అశ్వత్ ఓ చిన్న గిఫ్ట్ బాక్స్తో పాటు మరో పెద్ద బాక్స్ని దీపాలి చేతిలో పెట్టాడు. ఏంటివి అని ప్రశ్నార్థకంగా అశ్వత్ వైపు చూసింది దీపాలి. ఆ చిన్న బాక్స్ని చూపిస్తూ, ఇది తెరిచి చూడు, కళ్ళతోనే సైగ చేస్తూ అన్నాడు అశ్వత్. దీపాలి ఆ బాక్స్ని తెరిచి చూడగానే ఒక చిన్న నీలం రంగు రాయిని రెండు పక్షులు అటూ ఇటూ ముక్కుతో పట్టుకున్నట్టు ఉన్న ఉంగరం కనిపించింది. పదిహేడో శతాబ్దంలో ఓ మహారాణి చేతి వేలికి ఉన్న ఉంగరంలో ఆ రాయి పొదగబడింది. అది వేలికి ఉంటే మనకి చెడు ఆలోచనలు రావని, దుష్టశక్తులు దూరంగా ఉంటాయని బలంగా నమ్మేవారు. ఓ వేలంపాటలో అశ్వత్ ఆ రాయిని కొని దీపాలి కోసం ప్రత్యేకమైన డిజైన్లో ఆ ఉంగరాన్ని చేయించాడు. అది చూడగానే దీపాలి కళ్ళు మొదట ఆశ్చర్యంతో మెరిశాయి. వెంటనే బాధగా తలదించుకుని అతని వైపు చూసి, భవిష్యత్తులో కూడా నాతో ఇలానే ఉంటారా? నన్ను విడిచిపెట్టరు కదూ? ఇవన్నీ నాకు అవసరం లేదు, మీరు నాతో ఉంటే చాలు అని బాధగా అడిగింది. అశ్వథ్ దీపాలిని తన దగ్గరికి లాక్కొని, ఎలాంటి సందర్భమైనా నా ప్రాణం పోయినా సరే నిన్ను విడిచిపెట్టను అని ఆమె కళ్ళల్లోకి చూస్తూ ప్రేమగాని తను తీసుకొచ్చిన ఉంగరాన్ని తీసి దీపాలి వేలికి తొడిగాడు. మరి ఈ బాక్స్ ఏంటి అంటూ తెరవబోయింది దీపాలి. అశ్వథ్ ఆమె చేతిని పట్టుకుని, ఇది నీకు కాదు, మీ తాతయ్యకి అని అశ్వథ్ అనగానే దీపాలి ఒంట్లో శక్తి అంతా పోయినట్టు నీరసంగా నిలబడింది. అంతగా బాధపడాల్సిన అవసరం లేదు, ఆ ఇంట్లోకి నువ్వు వెళ్తావు. మా అమ్మ నాన్న గురించి నువ్వు బాధపడకు, మీ ఇంట్లో వాళ్ళని నేను ఒప్పిస్తాను. ఆమె భుజం చుట్టూ చేతులు వేసి తల మీద ముద్దిస్తూ ధైర్యం చెప్పాడు అశ్వథ్. ఆ ఇంట్లోకి నేను వెళ్లకుండా ప్రయత్నించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అందులో కేశవి ముఖ్యమైంది. మా పెదనాన్న కూతురు. నా తాతకి నాకు మధ్య దూరం పెంచాలని ఎంతో ప్రయత్నించింది. ఆ ప్రయత్నం ఫలించింది. ఆయనకి నేను గుర్తున్నానో లేదో అని బాధపడుతూ అంది దీపాలి.
దీపాలి ఇంట్లోనే రాత్రి పదవుతున్న వేళ చల్లదనం కోసం కేశవి హాల్లోకొచ్చి అటూ ఇటూ తిరుగుతూ ఉండగా ఆ ఇంట్లో ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్న చంద్రం ఆమె ముందుకొచ్చి నిలబడ్డాడు. అతని చేతిలో ఒక గిఫ్ట్ బాక్స్ ఉంది. ఇది ఏఎస్ కంపెనీ చైర్మన్ నుండి వచ్చింది. మీ తాతయ్య గారికి ఇవ్వమన్నారు. ఒకసారి మీరు చూస్తే బాగుంటుందేమో. జుట్టుని వదులుగా వేసుకున్న కేశవి వేళ్ళని తల్లోకి పోనిస్తూ జుట్టుని వెనక్కి సరిచేసుకుంటూ అతని వైపు విచిత్రంగా చూసింది. అంటే మన ఇంటికి ఎప్పుడూ ఆ కంపెనీ నుండి ఎలాంటి బహుమతులు రాలేదు, అందుకే అనుమానం వచ్చింది అని చంద్రమనగానే కేశవి దాన్ని అందుకుని అటు ఇటు తిప్పి చూసింది. వెళ్ళిపోతున్న చంద్రాన్ని పిలిచి, చంద్రం తాత, ఇదొచ్చిందని తాతూకి చెప్తావా? కేశవి ఎందుకలా అంటుందో అర్థం చేసుకున్న చంద్రం, నాకు తెలుసమ్మా, అందులో ఉండకూడనిది ఉంటే తాతయ్య గారు బాధపడతారు, నేను చెప్పను, అందుకోసమే నువ్వు చూస్తావని నీకిచ్చాను అని చెప్పి అతని గదిలోకి వెళ్ళిపోయాడు. తెల్లగా ఉన్న ఆ గిఫ్ట్ బాక్స్ని మళ్ళొకసారి అటూ ఇటూ తిప్పి చూసింది కేశవి. ఒక మూలగా ఏ మరియు డి అన్న అక్షరాలతో చిన్న లోగో కనిపించింది. ఆ బాక్స్ని తెరిచి చూడగా దీపాలి అశ్వథ్ పక్క పక్కన నిల్చున్న ఫోటో కనిపించింది. దీపాలి మొహం సంతోషంతో వెలిగిపోతుంది. అశ్వథ్ ఆమె వైపు ప్రేమగా చూస్తున్నాడు. కేశవి కనుబొమ్మలు చిట్లించి, ఏంటిది, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారా అని తనలో తనే అనుకుంటూ ఆ ఫోటోని చేతిలోకి తీసుకుంది. దాని కింద కుటుంబంలో ఉన్న అందరి సభ్యుల కోసం మరో చిన్న చిన్న బహుమతులు కనిపించాయి. అవన్నీ చూడగానే వెంటనే మధు గుర్తొచ్చింది. తన తాత దగ్గరికి ఆ గిఫ్ట్ బాక్స్ని తీసుకెళ్లకుండా తన గదిలోకి తీసుకెళ్లి దాన్ని ఒక కబోర్డ్లో దాచిపెట్టి వెంటనే మధుకి ఫోన్ చేసింది. మధు తన కుటుంబంతో కలిసి ఓసారి కేశవి ఇంటికి వచ్చింది. కేశవి ప్రవర్తన ఆమెకంతగా నచ్చలేదు. మొబైల్ నెంబర్స్ అయితే మార్చుకున్నారు కానీ ఇద్దరూ ఎప్పుడు మాట్లాడుకోలేదు. ఇప్పుడు ఈ రాత్రివేళ కేశవి ఫోన్ చేసేసరికి ఎందుకు చేస్తుందా అని అనుమానంగా ఫోన్ లిఫ్ట్ చేసింది మధు. మధు, నువ్వేనా అడిగింది కేశవి. అవును, నా నెంబర్ అని తెలిసే కదా చేశావు, మళ్ళీ అడుగుతావే అని మధు అనేసరికి కేశవికి కోపం వచ్చింది. ఆమెతో ఈ సమయంలో మాట్లాడటం ముఖ్యం కాబట్టి ఆ కోపాన్ని పక్కకి పెట్టి, మీ కుటుంబం ఏఎస్ కంపెనీ కుటుంబం సన్నిహితంగా ఉంటారు కదూ? అంటే నేను గతంలో చాలాసార్లు విన్నాను నువ్వు అశ్వత్థామ ఇద్దరు లవర్స్ అని, మీ ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని కూడా విన్నాను. మరి ఇదేంటి, సినిమా ఇండస్ట్రీలో ఉన్న మోడల్ దీపాలిని పెళ్లి చేసుకుంటున్నాడా, నిన్ను చేసుకోవట్లేదా అని కేశవి అనగానే, నువ్వు వేరే వాళ్ళ విషయంలో జోక్యం చేసుకోకపోతే మంచిది. అతని గర్ల్ ఫ్రెండ్ని నేనైనప్పుడు ఇంకెవరినో ఎందుకు చేసుకుంటాడు, పిచ్చివాగుడు వాగకు, ఫోన్ పెట్టే అని విసుగ్గానే కాల్ కట్ చేసింది మధు.
ఆగస్టు పద్నాలుగో తారీఖున మధు అశ్వథ్ పెళ్లి చేసుకుందామని నిర్ణయించుకున్నారు. అందుకుగాను రిజిస్టర్ ఆఫీసులో అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కానీ చివరి నిమిషంలో మధుకి భయంగా అనిపించింది. ఇంకొంతకాలం సమయం కావాలి అనిపించింది. పెళ్లి అనే బాధ్యతల్లోకి అప్పుడే దిక్కుండా ఇంకొంతకాలం ఆగాలి అనుకుంది. ఆ విషయం అప్పుడు చెప్తే అశ్వథ్ కోపగించుకుంటాడని అతని కోపం తగ్గాక నెమ్మదిగా వివరించి తనకి అనుకూలంగా మార్చుకోవాలి అనుకుంది మధు. కానీ అశ్వథ్ అదే సమయంలో దీపాలిని పెళ్లి చేసుకున్నాడని ఆమెకి తెలీదు. సోషల్ మీడియాలో నెమ్మదిగా వైరల్ అవుతున్న అశ్వథ్ దీపాలి ఫోటోని మధు కూడా చూసింది. కానీ ఇలాంటి ఫీల్డ్లో బిజినెస్ చేస్తున్నప్పుడు ఇదంతా మామూలే అని అంతగా పట్టించుకోలేదు. అశ్వత్తో మాట్లాడాలని చాలాసార్లు ప్రయత్నించింది. కానీ అతను కాల్ కట్ చేశాడు. మెసేజ్ చేసి భరత్ ద్వారా మాట్లాడటానికి ప్రయత్నించింది. భరత్కి విషయం అంతా తెలుసు కాబట్టి మధుకి సంబంధించిన ఏ విషయాన్ని అశ్వథ్ వరకు తీసుకురాలేదు. అశ్వథ్ కోపం గురించి ఆమెకి తెలుసు. ఖచ్చితంగా తన్నే చేసుకుంటాడని కూడా తెలుసు. అందుకే ఎన్ని రోజులైనా పర్లేదు, అతని కోపం తగ్గే వరకు ఎదురు చూడాలి అనుకుంది మధు. అశ్వథ్ దీపాలి పెళ్లి చేసుకోబోతున్నారన్న విషయాన్ని ఎలాగైనా మధుకి తెలియచేయాలనుకుంది కేశవి. కేశవి వ్యాపారం చేస్తుంది. ఆమెకి సొంతగా ఓ టెక్స్టైల్ బిజినెస్సే ఉంది. అందులోనే ప్రతి మోడల్ వేసుకున్న డిజైనర్ బట్టల్లాంటివి చాలా రకాలు కనిపిస్తాయి. అప్పుడప్పుడు సరదాగా తన బట్టల కోసం తనే మోడలింగ్ కూడా చేస్తుంది. కేశవి ఫోటోని కాసేపు చూసి వెంటనే తన అసిస్టెంట్కి ఫోన్ చేసి, ఊర్లోనే ఉన్నావా? కొత్తగా ఏదైనా విషయాలు తెలిసాయా అని అడిగింది. దేని గురించి? తిరిగి అడిగింది ఆమె అసిస్టెంట్. దీపాలి గురించి తెలిసిందా? పెళ్లి చేసుకోవాలనుకుంటుందా? అలా జరగకూడదు, ఒకసారి ఎంక్వైరీ చేయి, పూర్తి విషయాలు నాకు తెలియాలి అని కేశవి చెప్పగానే, మేడం నాకు విషయం చెప్పండి, దీపాలికి ఎందుకు పెళ్లి కాకూడదనుకుంటున్నారు అని ప్రశ్నించింది. ఆమె పెళ్లి చేసుకుంటానన్నది ఏఎస్ కంపెనీ ప్రెసిడెంట్ అశ్వత్థామని. ఆ ఇద్దరి పెళ్లి అయ్యిందంటే ఆ కుటుంబం ఆమె బలమవుతుంది. ఆ తర్వాత ఇంట్లోకి రావటం చాలా సులువవుతుంది. అలా రానివ్వను, అలా జరగకూడదు అని కేశవి అంటుంటే ఆమె గొంతులోనే ద్వేషం వినపడుతోంది. ఆమె కళ్ళు కోపంతో ఎర్రపట్టాయి. ఆమె అసిస్టెంట్ తిరిగి మాట్లాడుతూ, మీరేమంటున్నారో నాకు అర్థమైంది, నేను ఈ విషయాన్ని హ్యాండిల్ చేస్తాను, టెన్షన్ పడకండి అని ఆమె చెప్పగానే కేశవి దీపాలిని తలుచుకుంటూ విసురుగా కాల్ కట్ చేసింది. మరోవైపు దీపాలి ఫస్ట్ లీడ్ క్యారెక్టర్లో నటించటం మొదలుపెట్టింది. మూవీ పూర్తయ్యేసరికి సుమారు మరో ఆరు నెలలు పట్టొచ్చని డైరెక్టర్ చెప్పాడు. దీపాలి వెనకే కృతి ఉంటుంది. కృతి పక్కన భరత్ కూడా ఉంటున్నాడు.
ఒక నెల గడిచేసరికి కృతి భరత్ చాలా దగ్గరయ్యారు. భరత్లో అంతగా మార్పు వస్తుందని కృతి అనుకోలేదు. అతని ప్రేమని అంగీకరించింది. అంతేకాదు, కృతి ముందుగానే భరత్ గురించి తన తల్లిదండ్రులకి తెలియచేసి ఇద్దరికీ పెళ్లి చేయటానికి ఒప్పించింది. భరత్ తల్లిదండ్రులు మొదట ఒప్పుకోలేదు. కానీ కొంతకాలానికి అతనిలో వచ్చిన మార్పును చూసి వాళ్ళు ఒప్పుకున్నారు. సినిమా తీస్తుండగానే మరో నాలుగు నెలలు గడిచిపోయాయి. ఓ రోజు దీపాలి అశ్వథ్ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉండగా కృతి వచ్చింది. దీపాలి, నీకు విషయం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే భరత్ నేను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము. ఆ విషయం నీకు తెలుసు కదా. అమ్మ నాన్న అందరూ ఒప్పుకున్నారు. అయితే విషయం ఏంటంటే కొన్ని రోజులు నా కెరియర్కి బ్రేక్ ఇద్దామనుకుంటున్నాను అని కృతి చెప్పగానే దీపాలి ఆమె వైపు షాక్ అయ్యి చూసింది. నువ్విలానే చూస్తావని నాకు తెలుసు. విషయం ఏంటంటే తొందరగా పెళ్లి చేసుకోవలసిన అవసరం పడింది. నాకు పీరియడ్స్ మిస్ అయ్యాయి అని అర్థం చేసుకోమన్నట్టు చెప్పింది కృతి. తల వంచుకుని తింటున్న అశ్వథ్ కృతి చెప్పింది విని చిన్నగా నవ్వుకున్నాడు. దీపాలి ఆమె వైపు మరింత ఆశ్చర్యంగా చూస్తూ, భరత్ నచ్చలేదన్నావు, ఎవరినైనా చేసుకుంటానన్నావు, మరి ఇదేంటి? పెళ్ళికి సరిపోలేదు కానీ మంచం ఎక్కడానికి సరిపోయాడా? అశ్వతికి వినపడకుండా కృతికి దగ్గరగా జరిగి చిన్నగా కసురుకుంది దీపాలి. అవును, నాకు ఇష్టం లేదనే చెప్పాను. నువ్వే కదా ఒకసారి ఆలోచించమన్నావు. కృతి అనేసరికి, మరీ ఇంత అమాయకురాల్లా నటించకు. నేను కూర్చొని ఆలోచించమన్నాను, పడుకుని కాదు. అయినా బుద్ధుందా, పెళ్ళికి ముందే ఇదంతా ఏంటి? అది కూడా నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా. ఇలాంటి పనేదో చేస్తావని నాకు ముందు నుండి అనుమానంగానే ఉంది అని విసుక్కుంది దీపాలి. పెళ్ళైతే చెప్తాం, ఇది కూడా చెప్పి చేసుకోవాలా? ఆ రాత్రి ఆ రోజు అనుకోకుండా జరిగిపోయింది. ఇలా అవుతుందని ఇద్దరం అనుకోలేదు. ఇద్దరు తల్లిదండ్రులు ఒప్పుకున్నారు. ఇంకేంటి, పెళ్ళైపోతుంది. ఒక తొమ్మిది నెలలు విశ్రాంతి తీసుకుంటే ఆ తర్వాత మళ్ళీ వచ్చేస్తాను అని చాలా తేలిగ్గా చెప్పింది కృతి. దీపాలి చేసేదేమీ లేక కూర్చొని ఆలోచిస్తూ ఉండగా భరత్ కూడా కొన్నాళ్ళు మానేస్తానన్నాడు. ఇద్దరు హ్యాపీగా ఉండటానికే పెళ్లి చేసుకుంటున్నారు. చేసుకొని మనమే దగ్గరుండి పెళ్లి చేద్దాం, నీకు మరో అసిస్టెంట్ని చూస్తాను అని అనగానే కృతి మొహం సంతోషంతో వెలిగిపోయింది. కాసేపటికి భరత్ కూడా వచ్చాడు. దీపాలి ఆ రోజంతా కృతితో సంతోషంగా గడిపి తను కొనివ్వాలనుకున్నవన్నీ కొనిచ్చి భరత్ని కృతిని సంతోషంగా పంపించింది. ఆ రాత్రికి చాలా ఆలోచించిన దీపాలి, అశ్వత్, ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. కరణ్ చేసిన పనికి కరణ్ కుటుంబం చాలా బాధపడుతుంది. అతని చెల్లి పెళ్ళి ఆగిపోయింది. ఆ బాధతో ఆమె ఆరోగ్యం కూడా పాడైంది. మానసికంగా దెబ్బతింది, కానీ వెంటనే కోలుకుంది. నేను అప్పుడప్పుడు వెళ్ళి కలిసొస్తున్నాను. ఆమెకి ఇండస్ట్రీ మీద పట్టు ఎక్కువగానే ఉంది. తన పేరు మౌనిక. తనైతే అసిస్టెంట్గా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఆమె కరణ్ లాంటిది కాదు. ఆమెకి ఇలాంటి ఒక అవకాశం ఇస్తే మళ్ళీ నిలదొక్కుంటుంది. కరణ్ చెల్లి మౌనిక గురించి వివరిస్తూ చెప్పింది దీపాలి. అశ్వథ్ కాసేపు ఆలోచించి దీపాలి మాటని కాదనలేక, సరే తన ఆరోగ్యం ఎలా ఉంది, నేను కొంత ఎంక్వైరీ చేశాక నువ్వు చెప్పినట్టు చేద్దాం అని ఒప్పుకున్నాడు అశ్వథ్. దీపాలికి సంతోషంగా అనిపించింది. అనుకున్నట్టుగానే ఓ పది రోజుల తర్వాత భరత్ కృతిలో పెళ్లి జరిగింది. బేబీతో మళ్ళీ తిరిగొస్తాను అని కృతి నవ్వుతూ సంతోషంగా భరత్ వెనకాల వెళ్ళిపోయింది. దీపాలి అశ్వథ్ గురించి ఇండస్ట్రీ మొత్తం రకరకాలుగా మాట్లాడుకుంటూనే ఉన్నారు. అవన్నీ అశ్వథ్ పట్టించుకోలేదు. అందరికీ తెలిసిన విషయమే కాబట్టి దీపాలి షూటింగ్ చేస్తున్న ప్రదేశానికి వచ్చి తన కార్లోనే ఇంటికి తీసుకొచ్చేవాడు. ఓ రోజు అలానే వస్తూ ఉండగా కార్లో వెనకాల ఎవరో కూర్చున్నట్టు అనిపించింది. దీపాలి వెనక్కి తిరిగి చూసింది. మౌనిక కనిపించగానే, వచ్చేసావా, ఎలా ఉంది నీ ఆరోగ్యం? నవ్వుతూ పలకరించింది దీపాలి. మెంటల్గా పర్వాలేదు, ఫిజికల్గా కొంచెం వీక్గా ఉన్నాను. అంతా నెమ్మదిగా సర్దుకుంటుంది. నాకు ఈ ఉద్యోగం ఇచ్చినందుకు thanks. Karan చెల్లెలుగా నాకు మరి ఎక్కడ అవకాశం దొరకలేదు. నా కెరియర్ ఇలాగే ఆగిపోతుందేమోనని భయం వేసింది. నువ్విచ్చిన ఈ అవకాశాన్ని నిలబెట్టుకుంటాను అంటూ మౌనిక దీపాలి వైపు కృతజ్ఞతగా చూసింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.